Please welcome sir.
Looking lovely.
Hello police.
బొట్లో ఏందయ్యా?
హ్యాపీ.
ఆహా.
సార్, ఆ అమ్మాయితో రైలు ఎక్కి ఎస్కేప్ అయినట్టున్నాడు సార్. ఏ వైపు వెళ్లే రైలు ఎక్కి ఎటువైపు వెళ్ళాడో తెలియట్లేదు సార్.
హెల్ప్! హెల్ప్! నన్ను వదలు! నా కట్లు విప్పు! ఎవరు నువ్వు? నన్ను ఎందుకు ఎత్తుకొచ్చావు? డబ్బు కోసమా? ఎంత డబ్బు కావాలో చెప్పు, నేను ఇస్తాను. నన్ను ఏం చేయాలనుకుంటున్నావు? చంపుతావా లేక రేప్ చేస్తావా? నీకేం కావాలి? ఎవరు నువ్వు? ఎవడ్రా నువ్వు?
Good morning master.
ఏం బ్రదరు ఓవరా?
బాబు, వీళ్ళందరూ న్యూ అడ్మిషన్, నువ్వే చూసుకోవాలి. చూడండి, ఇవాళ నుంచి ఈయనే మీ మాస్టర్ జిమ్ బాబు.
Okay okay. ఏంది ఇది? ప్రసవాసుపత్రులు అడ్మిట్ అవ్వాల్సినోడు ఏడుకొచ్చి నా పాలిట పడ్డావు, నీకదేంది?
సార్, నేను ఒక మంత్లో ఉబ్బిపోవాలి సార్.
కాళ్ళకి రాళ్లు కట్టుకుని ఏట్లో దూకు. ఒక మంత్లో కాదు, ఒక రోజులో ఒళ్ళుబ్బి ఒడ్డు కొట్టుకొస్తావు. వచ్చి చేరారు చూడు జఫడాగాళ్ళు. రే వెళ్ళి ఫస్ట్ డే అన్ని తొడవాలి, తొడవండి, వెళ్ళండి. ఏ లింగేశా, అరే లింగేశా, ఏమైందిరా? లింగేశా ఇటు చూడు, ఇటు చూడు.
లింగేశ్వర్, ఏమైంది లింగేశ్వర్?
ఒళ్ళు పిండి మరల వాడి పాడైతే మైకం రాదా మరి? ఎల్లుండి మిస్టర్ ఆంధ్ర ఛాంపియన్షిప్ కాంపిటీషన్ ఉంది కదా, రాత్రి మూడు వర్కౌట్ చేశాడు, అందుకే కొదేసింది.
అనిల్ ఇటువంటి
లింగేశా? డాక్టర్, వీడికి నీళ్లు ఎట్టేయకూడదు, గ్రైఫ్ ఆర్డర్ లా చెంచాతోనే ఇయ్యాలి, అప్పుడే కటింగ్స్ అన్ని బాడీలో క్లియర్ తెలుస్తాయి. ఇదే నేను ఇస్తా. లింగేశా నీళ్ళు తాగు, గట్టిగా బ్రీత్ అవుట్ చేయరా. లే అదే.
డాక్టర్, సరే డాక్టర్, రండి వర్కౌట్ మొదలు పెడదాం.
ఏం లింగేశ, ఒళ్ళు ఇంత హోనం చేసుకోవాలా?
మొత్తం అన్ని జిల్లాల నుంచి 200 మంది బాడీ బిల్డర్స్ వస్తున్నారు డాక్టర్. కాంపిటీషన్ చాలా టఫ్ గా ఉంటది. ఇందులో ఎన్ని అయితేనే మిస్టర్ ఇండియా కాంపిటీషన్ వెళ్ళడానికి వీలవుద్ది. రండి doctor, double arm swing. 1 2 3. కాళ్ళు కాళ్ళు కాళ్ళు, తల స్ట్రైట్ గా. డాక్టర్, మరి మిస్టర్ ఆంధ్ర కాంపిటీషన్ కి స్పాన్సర్షిప్ అడిగాను కదా.
సారీ, నేను మర్చిపోయాను.
అది తప్పుగా అనుకోకండి, ఓ ₹1,00,000 పైగా ఖర్చు అవుద్ది, అందుకే అడిగా.
చచ్చా, అదేం లేదు లింగేశ్వర్, నువ్వు గెలిస్తే నాకు సంతోషం. తీసుకో.
Many thanks doctor.
Sir 65 sir. Sir 60 sir. Sir 75 sir.
ఎవడరాడు? Physique tight గా ఉంది.
సనత్ నగర్ లింగేష్ గడి భయ్యా, ఆర్నాల్డ్ జిమ్మోడు.
కాంపిటీషన్ లో మనం కొట్టేవాడు లేడనుకున్నా, ఈడు టప్పిచ్చేలా ఉన్నాడే.
ఇగో నైట్ లో వర్కౌట్ లో పక్కన పడేసి రిలాక్స్ అవ్వు. ఎవడ్రా ఈడు నడిచి వచ్చే వాళ్ళు లిఫ్ట్ అడుగుతాడు.
బెదర్, అన్నకే ఇదే ఆఖరి సంవత్సరం. వచ్చే సంవత్సరానికి ఏజ్ బారు అవుద్ది. ఈ పాలికి వెళితేనే రైల్వేలో పోర్టింగ్ వచ్చుద్ది. పెద్ద పుడింగి మళ్ళీ ఈ కాంపిటీషన్ లో దూరమాక మూసుకుని వాపస్ తీసుకో.
ఏదదే వాపస్సా? చూడ్రై, చిన్న పటాల నుంచి మిస్టర్ ఆంధ్ర అవ్వాలని కలలు కంటూ రాత్రి బావులు కష్టపడుతూ వర్కౌట్ చేస్తా ఉంటే వచ్చేట్రా పెద్ద పుస్కి.
చూడు పుస్కి బ్రదర్, అన్న మిస్టర్ ఆంధ్ర అయ్యి మిస్టర్ ఇండియా అవ్వాలన్న లక్ష్యంతో కష్టపడుతున్నాడు. నువ్వేమో సడన్ గా వచ్చి వాపస్ తీసుకోమన్నావు. నాతో వస్తే తలా అరటిపండు కొనిస్తా, నోట్లో పెట్టుకుందరు గాని.
నువ్వుండన్నా. ఏ అన్నెవరో తెలుసుగా, మలకపేట రవి. నలుగురు ఐదుగురిని వేసేసాడు.
భద్రం రో, ఏడ్సో గిడ్సో రావచ్చు, తీసుకెళ్ళి డాక్టర్ చూపించు.
నలుగురు ఐదుగురిని చంపేసేసాడు. పోలీసు వాళ్ళే చెయ్యలేకపోయారు.
ఏ police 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 police.
పోలీస్ అనగానే పోసేసుకున్నాడు, ఈడు నలుగురు ఐదుగురు లేపేశాడా?
మరేంద్ర, మగోడి అయితే కాంపిటీషన్ కలిసి పోస్టింగ్ తెచ్చుకో. అది వదిలేసి ఆడపిల్ల మళ్ళీ నన్ను వాపస్ తీసుకుంటా పోర్రా, ఏం చేసుకుంటావు చేసుకో. నువ్వు రారా బాబు.
సానుకూలంగా ఉన్నాయి.
అమ్మో అమ్మమ్మ, అది
కర్మం కాకపోతే ఏంది, కుంభమేళ స్వాముల్లా ఇట్టయిపు తిరుగుతున్నాడు.
రిమోట్ ఇవ్వు.
అయ్యో.
Watches for next gen. Swiss watches.
లే తప్పుకోరా.
ఏంటది? ఆ యూట్యూబ్ మీరా సెన్సార్ నేను సినిమా చూడాల్సి వచ్చింది.
Style rewinds. Back in style.
తను చూడరా, కోనసీమ కొబ్బరి తెలుపురా, శనగపప్పులా నవ్వురా.
అట్టాగే శుభ్రంగా రెండు పచ్చిమిరకాయలు వేసి తొక్కి చట్నీ చేసి నందుకు తిను. రే, ఇప్పుడు అందరికి త్రిష, అనుష్క, సమంత, ఆఖరికి టీవీ అనుష్క కూడా ఫ్యాన్స్ ఉన్నారా. నువ్వు ఒక్కడవే దియాది అంటే సొంగారుతున్నావు.
రే, ఆడికేదో ఆ పిల్ల నచ్చి ఉంటది చూస్తున్నాడు, మధ్య నీకెందుకురా?
భలే దానివమ్మ నువ్వు, వీడి పిచ్చుకు అద్దుపద్దు లేకుండా పోయింది. ఆ ఇటొచ్చి నీ కొడుకు లచ్చనం చూడు. ఆ పిల్ల పోజిచ్చిందని ఆడోళ్ళ సమాచారం అంతా తెచ్చి దాచుకున్నాడు. సబ్బు కొన్నాడు, షాంపూ కొన్నాడు. సరే, ఇది దేనికంట?
తల కింద పడుకుంటానికి.
ఆహా, మరి ఈ నైటీ ఎందుకు?
లుంగి ఉతకనప్పుడు చుట్టుకుంటానికి.
బనీ ఉతికినప్పుడు ఇది తగిలించుకుంటావా?
ఒరి ఒరి, అది నా చేతికి రా.
నీకా?
ఇడ్లీ గుడ్డగా వాడుకుంటాన్రా.
ఓహో, రవ్వ ఇడ్లీలా దియా ఇడ్లీ, కుటుంబం అంతా కులుక్కుంటుందేనండి.
రే లింగేశ, కాంపిటీషన్ టైం అయింది, తొందరగా బయలుదేరరా. కంగారు పడకు, తిన్నగా జడ్జిలోంకి చూడు. టైం అయ్యే లోపు ఫుల్గా పోజింగ్ ఇచ్చే.
వరి కాకు భయ్యా, నువ్వే మాట్లాడి మధ్యలో ఉన్నాడివి, తప్పకుండా నువ్వే గెలుస్తావు.
ఆడి ఫ్రంట్ లాగ్ మసిల్ చూసావా? డిప్రెషన్ లో మళ్ళీ దాటేసిపోతే.
బ్యాక్ డబుల్ బైసప్ లో నిన్ను కొట్టేవాడే లేడు.
75 కిలోల విభాగంలో పాల్గొనే వారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
Front double arm biceps, front lat muscle, side chest muscle, back double arm biceps with calf muscle, back lat muscle, side triceps muscle, front abdominal and thigh muscle.
రెండవ రౌండ్ లో సెలెక్ట్ అయిన ఐదుగురికి మూడవ రౌండ్ మ్యూజికల్ పోల్.
నువ్వు అదరగొట్టు లింగేశ్వరా.
Trunk number 170, trunk number 37 comparison ఇవ్వండి. 75 కిలోల విభాగంలో ఛాంపియన్ రౌండ్ కి అర్హత పొందిన వారు ట్రంక్ నంబర్ 170 సనత్ నగర్ లింగేశ్వర్ గారు. తర్వాత 85 కిలోల విభాగంలో పాల్గొనే వారు స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాను. 7 కంపల్సరీ పోసెస్. 85 కిలోల విభాగంలో ఛాంపియన్ రౌండ్ కి అర్హత పొందిన వారు trunk number 73 Malakpet Ravi. Champion of champions ఆఖరి రౌండ్ సాయంత్రం 5 గంటలకు జరుగును.
ఏయ్, నా మాటిని గోడ దూకి వెనకైపు నుంచి వెళ్ళిపో, లేదా నీ తల్లి ఏడ ఎరగదీస్తా నిన్ను.
ఇరగదీసే మొగమే ఇది. ఓడతావన్న భయం ఉంటే నీ తల్లి నువ్వే గోడ దూకి లగెత్తు.
రేయ్, తలుపు మీరా.
రెడ్రగ్గిన కోళ్ళారా.
విజేతగా నిలిచిన శరత్ నగర్ లింగేశ్వర్ గారిని మన ముఖ్య అతిథి సుప్రీం స్టార్ శరత్ కుమార్ గారు mister Andhra champion of champions వజ్రకాయుడు అన్న బిరుదుతో సత్కరిస్తారు.
బాడీ అట్నే మెయింటైన్ చేస్తున్నారు sir.
Thank you.
Very thanks sir.
Keep it up.
Doctor, thanks doctor. Sponsorship మీరు ఇకపోతే నాకు ఈ గెలుపు దక్కేది కాదు.
నువ్వు పడ్డ కష్టానికి ఫలితం దక్కింది లింగేశ.
వస్తాను డాక్టర్.
నమస్కారం బాబు, చాలా సంతోషం. ప్రతి సంవత్సరం బాడీ బిల్డింగ్ పోటీలో గెలిచిన వాళ్ళే మా శక్తి మిత్ర కంపెనీ మోడల్. ఈ సంవత్సరం మీరే మా మోడల్. ఇదిగో బాబు, 1100 పదాలు అడ్వాన్స్. హ్యాపీయే కదా?
ఏంటి పెద్ద ఆయన, శక్తిమిత్ర ఒక జనం కన్న పుష్టికేనా? రోజు మీరు దాని మూత నాగినా ఈ పాటికి ఒంటి కాస్త కన్నబట్టుండేదిగా. అదే ఇప్పుడు నాకు ఫలితమే ఉంది.
బాబు, మా వాళ్ళు మీ కాంటాక్ట్ లో ఉంటారు. ఉంటాను.
Thanks brother.
నా ఫ్యూచర్ మీద దెబ్బ కొట్టావు, నీకు ఫ్యూచరే లేకుండా దెబ్బ కొడతాను చూడు.